ఏ రకంగా సరైందంటే మళ్ళీ ఏమంటావు, మొత్తము 38 మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ గారు తీసుకున్నాడంటావు. అరే నీతి నియమం ఏమి లేని కడియం శ్రీహరి వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి 2/3 మెజారిటీ, చట్టంలో ఒక వెసులుబాటు ఉన్నది, రాజ్యాంగం కల్పించిన హక్కు. ఏ రాజకీయ పార్టీలో 2/3 మెంబర్లు అందరూ ఒకటయ్యి అధికార పార్టీలో కలిసి సంకీర్ణంగా ఏర్పడి ఆ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చేసుకున్నామని పోతాం. కేసీఆర్ ఎవరి ఇంటికి పోయి కండువా కప్పలే, నీ ఇంటికి వచ్చి రేవంత్ రెడ్డి వాళ్ళందరూ వచ్చి మున్షి వచ్చి నీ దగ్గర ఇంటికి వచ్చి కండువా కప్పిండు, పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కండువా కప్పిండు, గాంధీ దగ్గరికి పోయి కండువా కప్పినావు నువ్వు. మీ రేవంత్ రెడ్డి ఇంటింటికి తిరుక్కుంటా మొత్తము ఎమ్మెల్యేలు కూర్చోవాలనుకున్నాడు. ఎమ్మెల్యేలు ఒక్కొక్కరి దగ్గర పోయి ఒక్కొక్కరి దగ్గర పోయి ఎక్కడ నా ప్రభుత్వం కూలిపోతుందో అని భయపడి, ఎందుకంటే ఈ మహానుభావుడే కూలుస్తా అన్నాడు 6 నెలల్లో, కడియం శ్రీహరి అన్నాడు, ఆయనే 6 నెలల్లో ప్రభుత్వం కూలుస్తామన్నాడు. అవన్నీ మర్చిపోయి దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మళ్ళీ ఫిరాయింపుల చట్టం గురించి మాట్లాడుతుంటారు. అన్ని తెలిసి కూడా ఇప్పటికే 4 రాష్ట్రాలలో బహిష్కరణ అంటే డిస్క్వాలిఫై చేసేసారు. హిమాచల్ ప్రదేశ్ అనే రాష్ట్రంలో అయితే అసెంబ్లీ తీర్మానం చేసింది, ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వద్దు, ఎమ్మెల్యే పదవికి పెన్షన్ కూడా ఇవ్వద్దు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ మరి చదువుకున్నోడైనా ఇవన్నీ చూస్తున్నాడా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే హైకోర్టు ప్రొసీడింగ్స్ ఇస్తుంది. అందుకని ఎప్పుడు రియాక్ట్ కానీ హైకోర్టు కూడా అంత గొప్పగా రియాక్ట్ అయింది. ఇక తినబోతు రుసేందుకు ఇంకో 10, 15, 12 రోజులు అయితే స్పీకర్ ఏదో నిర్ణయం తీసుకుంటాడు. స్పీకర్ ఒకవేళ కనుక మరి రేవంత్ రెడ్డి గారి మాటలకు కట్టుబడి ఉంటాడా, లేదా రాజ్యాంగాన్ని గౌరవిస్తా, మౌలిక విలువలను గౌరవిస్తా అని మరి మాట్లాడిన ప్రసాద్ కుమార్ గారు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం బహిష్కరిస్తాడా, డిస్క్వాలిఫై చేయాలా? అరే నీతి నియమం ఏమి లేని కడియం శ్రీహరి వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి 2/3 మెజారిటీ, చట్టంలో ఒక వెసులుబాటు ఉన్నది, రాజ్యాంగం కల్పించిన హక్కు. ఏ రాజకీయ పార్టీలో 2/3 మెంబర్లు అందరూ ఒకటయ్యి అధికార పార్టీలో కలిసి సంకీర్ణంగా ఏర్పడి ఆ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చేసుకున్నామని పోతాం. కేసీఆర్ ఎవరి ఇంటికి పోయి కండువా కప్పలే, నీ ఇంటికి వచ్చి రేవంత్ రెడ్డి వాళ్ళందరూ వచ్చి మున్షి వచ్చి నీ దగ్గర ఇంటికి వచ్చి కండువా కప్పిండు, పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కండువా కప్పిండు, గాంధీ దగ్గరికి పోయి గంట కప్పినావు నువ్వు. మీ రేవంత్ రెడ్డి ఇంటింటికి తిరుక్కుంటా మొత్తము ఎమ్మెల్యేలే బుచ్చమనుకున్నాడు. ఎమ్మెల్యేలు ఒక్కొక్కరి దగ్గర పోయి ఒక్కొక్కరి దగ్గర పోయి ఎక్కడ నా ప్రభుత్వం కూలిపోతుందో అని భయపడి, ఎందుకంటే ఈ మహానుభావుడే కూలుస్తా అన్నాడు 6 నెలల్లో, కడియం శ్రీహరి అన్నాడు, ఆయనే 6 నెలల్లో ప్రభుత్వం కూలుస్తామన్నాడు. అవన్నీ మర్చిపోయి దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మళ్ళీ ఫిరాయింపుల చట్టం గురించి మాట్లాడుతున్నారు. అన్ని తెలిసి కూడా ఇప్పటికే 4 రాష్ట్రాలలో బహిష్కరణ అంటే డిస్క్వాలిఫై చేసేశారు. హిమాచల్ ప్రదేశ్ అనే రాష్ట్రంలో అయితే అసెంబ్లీ తీర్మానం చేసింది, ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వద్దు, ఎమ్మెల్యే పదవికి పెన్షన్ కూడా ఇవ్వద్దు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ మరి చదువుకున్నోడైనా ఇవన్నీ చూస్తున్నాడా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే హైకోర్టు ప్రొసీడింగ్స్ ఇస్తుంది. అందుకని ఎప్పుడు రియాక్ట్ కానీ హైకోర్టు కూడా అంత గొప్పగా రియాక్ట్ అయింది. ఇక తినబోతు రుసేందుకు ఇంకో 10, 15, 12 రోజులు అయితే స్పీకర్ ఏదో నిర్ణయం తీసుకుంటాడు. స్పీకర్ ఒకవేళ కనుక మరి రేవంత్ రెడ్డి గారి మాటలకు కట్టుబడి ఉంటాడా, లేదా రాజ్యాంగాన్ని గౌరవిస్తా, మౌలిక విలువలను గౌరవిస్తా అని మరి మాట్లాడిన ప్రసాద్ కుమార్ గారు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం బహిష్కరిస్తాడా, డిస్క్వాలిఫై చేయాలా?